డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రాపురం రెవెన్యూ డివిజనల్ అధికారి కార్యాలయం వద్ద ఏపీయూడబ్ల్యూజే నియోజకవర్గం ఎలక్ట్రానిక్ మీడియా అసోసియేషన్, నియోజకవర్గం ప్రెస్ క్లబ్ సంయుక్త ఆధ్వర్యంలో జర్నలిస్టులు నిరసన ధర్నా నిర్వహించి జర్నలిస్టుల రక్షణకు ప్రత్యేక చట్టాలు తీసుకురావాలని ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీన హైదరాబాద్ మహా టీవీ కార్యాలయంపై దాడి చేసిన బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలను కఠినంగా శిక్షించాలని ప్రజాస్వామ్యంలో నాలుగో స్తంభంగా ఉంటూ ప్రజలకు ప్రభుత్వాలకు మధ్య వారధిగా పనిచేస్తూ ఎప్పటికప్పుడు ప్రజా సమస్యలపై పోరాటం చేస్తున్న జర్నలిస్టులలో రక్షణ బాధ్యత ప్రభుత్వాలదేనని ప్రజాస్వామ్యంలో వ్యవస్థలపై దాడి చేయటం ప్రజాస్వామ్య మనుగడకు తీవ్ర నష్టం కలిగిస్తుందని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తక్షణమే స్పందించి ప్రత్యేక చట్టాలు తీసుకురావాలని డిమాండ్ చేస్తూ నిరసన చేపట్టారు. అనంతరం రెవెన్యూ డివిజనల్ అధికారిని శ్రీమతి అఖిలకు డిమాండ్లతో కూడిన వినతి పత్రాన్ని అందించారు. ఈ కార్యక్రమంలో ఏపీయూడబ్ల్యూజే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కార్యదర్శి కాటే భీమశంకరం, ఉపాధ్యక్షుడు బోడపాటి వరప్రసాద్, సంయుక్త కార్యదర్శి కుడుపూడి రమేష్, జిల్లా కార్యవర్గం సభ్యులు గంపల పృథ్వీరాజ్, రామచంద్రాపురం నియోజకవర్గం ఎలక్ట్రానిక్ మీడియా అసోసియేషన్ అధ్యక్షులు కె కనకరత్నం, సభ్యులు కొప్పిశెట్టి రాము, గుబ్బల రాంబాబు, యనమదల శ్రీను, రామచంద్రాపురం నియోజకవర్గ ప్రెస్ క్లబ్ కార్యదర్శి నరాల రాధాకృష్ణ, రమణ, భాష, శివ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఏపీయూడబ్ల్యూజే రామచంద్రపురం శాఖ తరఫున ఈరోజు ఆర్డీఓ కార్యాలయం వద్ద జర్నలిస్టు సంఘాల తరఫున ధర్నా చేయడం జరుగుతుంది. ఈ నెల ఇరవై ఎనిమిదో తేదీన హైదరాబాద్లో మహా టీవీ కార్యాలయంపై బీఆర్ఎస్ కార్యకర్తలు దాడి చేసి కార్యాలయాన్ని ధ్వంసం చేశారు. అలాగే అక్కడ ఉండే జర్నలిస్టులందరినీ కూడా భయభ్రాంతులకు గురి చేశారు. దేశవ్యాప్తంగా కూడా మీడియాపై దాడులు జరుగుతున్నాయి. ప్రజలకు ప్రభుత్వానికి వారధిగా ఉంటున్న మీడియా సంస్థలపై దాడులు అనేది ప్రజాస్వామ్యంపై దాడి. ఇది ప్రజాస్వామ్యానికి, మానవ మనుగడకు అత్యంత ప్రమాదకరం. ఈ దాడులను అన్ని అందరూ కూడా ముక్తకంఠంతో ఖండించవలసిన అవసరం ఉంది. మన వ్యవస్థలన్నీ కూడా నాలుగో స్తంభమైనటువంటి మీడియాను కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వాల మీద, పార్టీల మీద కూడా ఉంది. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ కూడా ఈ జర్నలిస్టులు అండగా ఉండి ఆ తెలంగాణ పోరాట సమయంలో ఎంతో మేలు చేసిన జర్నలిస్టులందరినీ కూడా అవన్నీ మరిచి ఈరోజు అధికారం కోల్పోయేటప్పటికీ వారు చేసిన అవినీతిని బయటపెడుతున్నారనే సాగుతోటి ఈ జర్నలిస్టుల మీద దాడి చేయడం చాలా తప్పు. ఇది అందరూ కూడా తీవ్రంగా ఖండించాలి. మీడియాపై దాడి జరగడం అనేది ప్రజాస్వామ్యంపై దాడి. ప్రజా వ్యవస్థలో ఈ రక్షణ వ్యవస్థ లేకపోతే ఇంకెవరికి భయం లేకుండా పోతుంది. మీడియాపై దాడులు అందరూ కూడా ఖండించవలసి ఉంది. మీడియా రక్షణకు అలాగే జర్నలిస్టుల భద్రతకు ప్రత్యేక చట్టాలు ప్రభుత్వాలు తీసుకురావాలి. దీని దీంతో మాతో కలిసి వచ్చిన ప్రజా సంఘాల వారికి, మిగతా వారందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఇకపై మీడియాపై ఎలాంటి దాడులు జరగకుండా కఠిన చట్టాలు తీసుకురావాలని, ప్రత్యేక భద్రత కల్పించాలని కోరుతున్నాం.